ఇప్పుడు మీరు చూస్తున్నది 1 నుంచి 9 వరకు అంటే 1 నుంచి 9 వరకు ఉన్నటువంటి 9 నెంబర్స్ను ఉపయోగించి డ్రాయింగ్ చేసి ఏ విధంగా బొమ్మలను వేయగలము అనేటువంటి విషయాన్ని చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ 1 నెంబర్ నుంచి మనము ఈ విధంగా డ్రాయింగ్ చేస్తున్నాము. 1 నెంబర్ను ఈ విధంగా డ్రాయింగ్ చేస్తూ ఒక చెట్టు ఆకారంలో చూపించడం జరుగుతుంది. అంటే 1 నెంబర్ను ఉపయోగించి ఒక చెట్టు ఆకారము గీయడం జరిగింది. అలాగే ఇప్పుడు 2 నెంబర్ అంటే రెండవ నెంబర్ను ఉపయోగించి ఇంకొక డ్రాయింగ్ చేయడం జరుగుతుంది. 2 నెంబర్ను ఉపయోగించి బాతు అంటే డక్ను గీయడం జరుగుతుంది. ఈ విధంగా 2 నెంబర్ను ఉపయోగించి డాక్ను గీయడము జరుగుతుంది. రెండవ నెంబర్ను ఉపయోగించి డక్ను గీయడం జరుగుతుంది. మీరు కూడా ఇంట్లో 1 2 3 నెంబర్స్ను ఉపయోగించి ఈ విధంగా డ్రాయింగ్ చేసే అలవాటు మీకు ఉంటే మీ అభిప్రాయాలు నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు 1 2 3 నేర్పించేటప్పుడు ఈ విధంగా 1 2 3 నేర్పించేటప్పుడు ఈ విధంగా 1 2 3ని ఉపయోగించి 9 వరకు డ్రాయింగ్ చేస్తే పిల్లలకు కూడా చాలా గుర్తు ఉంటుంది, జ్ఞాపకశక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే 1 2 3లు కూడా చాలా ఆసక్తిగా నేర్చుకుంటారు. ఇప్పుడు చూపిస్తున్నది మూడవ నెంబర్ అంటే థర్డ్, మూడవ నెంబర్ను థర్డ్ నెంబర్ను ఉపయోగించి మనము ఫ్లవర్, ఒక అందమైనటువంటి ఫ్లవర్ను గీయడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా సింపుల్ సింపుల్గా చిన్న చిన్నగా ఉపయోగించి 1 2 3ని 9 వరకు 9 వరకు ఉపయోగించి ఈ విధంగా నెంబర్తోని డ్రాయింగ్ చేయవచ్చును. అంటే నెంబర్స్ను ఉపయోగించి డ్రాయింగ్ చేయవచ్చును. చాలా బాగుంది కదా. 1 నెంబర్ నుంచి ఒక చెట్టును, 2 నెంబర్ నుంచి ఒక డక్ అంటే బాతు, అలాగే మూడో నెంబర్ 3ను ఉపయోగించి ఒక అందమైన పుష్పాన్ని అంటే ఫ్లవర్ను గీయడం జరిగింది. ఇప్పుడు నాలుగో నెంబర్ అంటే 4 నెంబర్ను ఉపయోగించి ఒక బోట్, ఒక చిన్న బోట్ను చూపించడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో బోటు, నీటిలో వెళ్తున్నట్టు చాలా బాగుంది. ఇప్పుడు నెంబర్ 5ని ఉపయోగించి అంటే నెంబర్ 5ని ఉపయోగించి ఏం డ్రాయింగ్ చేస్తానో చూడండి. నెంబర్ 5 అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెంబర్ 5ని మనము ఒక యాపిల్ పండును గీయడం జరుగుతుంది. పిల్లలకు చాలా ఇష్టము యాపిల్ అంటే. చూడండి ఎంత బాగుందో యాపిల్. నెంబర్ 5ను ఉపయోగించి యాపిల్ గీస్తున్నాను. అలాగే మా పాప ఇంట్లో అల్లరి చేస్తూ ఉంటే అల్లరి తగ్గించడానికి తనకు 1 2 3లు నేర్పించేటప్పుడు ఈ విధంగా ఒక చిన్న ప్రయత్నం చేశాను. నా ఈ చిన్న ప్రయత్నం వలన మా పాపకు 1 2 3లు గుర్తుపెట్టుకోవడంతో పాటు తను డ్రాయింగ్ కూడా చాలా బాగా నేర్చుకుంటూ ఉంటుంది. నెంబర్ 5 ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నెంబర్ 5ను ఉపయోగించి యాపిల్ను గీయడం జరిగింది. ఆ తర్వాత నెంబర్ 5 తర్వాత మనకు నెంబర్ 6 ఉంది, అంటే ఆరో నెంబరు. ఆరో నెంబర్ను ఉపయోగించి ఏం గీస్తానో చూడండి. నెంబర్ 6కి వచ్చేసరికి మనకు నీటిలో ఈదేటువంటి ఒక చేపను గీయడం జరుగుతుంది. ఒక అందమైన చేపను గీయడం జరుగుతుంది. చూడండి ఎలా ఉంటుందో. నెంబర్ 6ను ఈ విధంగా సింపుల్గా ఉపయోగించి ఒక చేపను గీయడం జరుగుతూ ఉంటుంది.
పిల్లలు కూడా చాలా బాగా నేర్చుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలకు డ్రాయింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. అలాగే 1 2 3లు కొంతమంది నేర్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరూ 1 2 3లు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉండరు, కొంతమందికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు 1 2 3 నేర్పించే సమయంలో ఈ విధంగా చిన్న చిన్నగా డ్రాయింగ్ చేస్తూ ఉంటే వాళ్ళకు 1 2 3లు గుర్తుంటాయి. అలాగే ఈ విధంగా డ్రాయింగ్ కూడా వాళ్ళకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మా పాప మాత్రం చాలా బాగా డ్రాయింగ్ చేస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఈ విధంగా నెంబర్స్ నేర్చుకునేటప్పుడు డ్రాయింగ్ చేసి వాళ్ళకు పిల్లలకు డ్రాయింగ్ అంటే ఇష్టం ఉండేలాగా ఒక చిన్న ప్రయత్నం చేయండి. అలాగే 1 2 3లు కూడా నేర్పించండి, చాలా బాగా నేర్చుకుంటూ ఉంటారు. చూడండి ఎలా ఉందో. 1 నుంచి ఒక చెట్టు, 2 నుంచి ఒక డక్కు, 3 నుంచి ఒక ఫ్లవరు, 4 నుంచి ఒక బోటు, అలాగే 5 నుంచి ఒక యాపిలు, 6 నుంచి ఒక ఫిష్. ఇప్పుడు 7కి వచ్చేసరికి చూడండి, 7 నుంచి ఒక క్యారెట్ను గీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో క్యారెట్. 7 నుంచి ఒక క్యారెట్. పిల్లలు చాలా బాగా తింటూ ఉంటారు క్యారెట్. పిల్లలు ఆడుకునేటప్పుడు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్యారెట్ ఇస్తే చిన్న పిల్లలకు కూడా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు నెంబర్ 8 వచ్చేసరికి ఏం గీస్తున్నానో చూడండి. నెంబర్ 8 వచ్చేసరికి డ్రాయింగు ఒక తేనెటీగ, హనీ బీని గీస్తున్నాను. చూడండి తేనెటీగ ఎలా ఉందో. నెంబర్ 8 తోని ఒక హనీ బీ గీస్తున్నాను, ఎంత బాగుంది. ఇలాగా మీరు చిన్న చిన్నగా డ్రాయింగు ఇంట్లో నేర్చుకొని పిల్లలకు నేర్పిస్తూ ఉంటే చిన్నపిల్లలు కూడా వాళ్ళకు చాలా ఇంట్రెస్ట్గా వస్తూ ఉంటుంది డ్రాయింగు. అలాగే నెంబర్స్ కూడా నేర్చుకోవడము, గుర్తుపెట్టుకోవడం కూడా చాలా తేలిక అవుతుంది వాళ్ళకు. ఇట్లాంటి చిన్న చిన్న ఆర్ట్ అంటే కళలను నేర్పించడం ద్వారా పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఒక మంచి ఆర్టిస్ట్ లాగా మారడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఇది ఒక నా చిన్న ప్రయత్నము. ఇప్పుడు నెంబర్ 9 వచ్చేసరికి ఏమి డ్రాయింగ్ చేస్తున్నానో చూడండి. నెంబర్ 9 మనము డ్రాయింగ్ చేస్తూ ఉంటే ఒక చిన్న పక్షి బర్డ్ను గీయడం జరుగుతుంది. ఈ పక్షి అన్ని దిక్కులా కనిపించదు, కేవలము ధ్రువ ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఉత్తర దక్షిణ ధ్రువ ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ పక్షి పేరు మనము చాలా అరుదుగా చూస్తూ ఉంటాము ఈ పక్షిని. ఈ పక్షిని పెంగ్విన్ పక్షి అని అంటారు. ఈ పెంగ్విన్ పక్షి ఉత్తర దక్షిణ ధృవాలలో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా 1 నుంచి 9 వరకు 9 నెంబర్స్కు 9 డ్రాయింగ్ చేసి డయాగ్రామ్స్ ద్వారా ఈ విధంగా 9 డ్రాయింగ్ ఫిగర్స్ను చూపించాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ విధంగా 1 2 3లు నేర్పించండి. డ్రాయింగ్ చేసి వాళ్లకు డ్రాయింగ్ అంటే ఇష్టం ఉండేలాగా, అలాగే 1 2 3లు కూడా సులభంగా నేర్చుకొని అర్థమయ్యేలాగా, గుర్తుపెట్టుకునేలాగా మీరు కూడా ఒక చిన్న ప్రయత్నం చేయండి. ఇది మా పాపకు 1 2 3లు నేర్పించడానికి, అలాగే డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ రావడానికి ఒక చిన్న ప్రయత్నం నేను చేశాను. మీరు కూడా మీరు ఇంట్లో మీ పిల్లలకు ఈ విధంగా ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. మన Sanathan ఛానల్ subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని మా ఛానల్కు ప్రోత్సాహాన్ని కలిగించండి.